హాయ్ ఎవరివన్, నేను మీ కిరణ్ సార్ని. రేపు అనగా ముప్పయో తారీఖున మండే విజయవాడలోని ధర్నా చౌక్ వద్ద మన కానిస్టేబుల్ అభ్యర్థుల కోసము డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో రామన్న గారు స్టేట్ సెక్రటరీ మన కోసము చిన్న ర్యాలీ కండక్ట్ చేస్తున్నారు. దానికి సపోర్టుగా ఏదైతే వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల వరకు ఈ నాలుగు జిల్లాలు కొంచెం సపోర్ట్ చేస్తే మనకు కొంచెము ఈజీగా ఒక స్టెప్ ముందుకేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఎవరైతే అక్కడ దగ్గరగా విజయవాడకి దగ్గరగా ఉన్న అభ్యర్థులు మొత్తము ఖచ్చితంగా వెళ్ళి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. మనకి ఎన్ని పనులున్నా కూడా వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేసినప్పుడు ఇలాంటి టైంలో కూడా మనం రెస్పాండ్ కాకపోతే ఫర్దర్ దేనికైనా కూడా మనకు నోటిఫికేషన్ ఇలాగే ప్రొలాంగ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. వేసే ఒక చిన్న స్టెప్కి మనం ఇప్పటి నుంచి కొంచెం సపోర్ట్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. తొందరలో అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ కంటే బిఫోర్గా స్టేట్ మొత్తం కలిపి మళ్ళీ మ్యాక్సిమం ఎయిటీన్త్ కానీ నైన్టీన్త్ ఈ రెండు రోజుల్లో చూసుకొని ఒక పెద్ద ర్యాలీ మళ్ళీ కండక్ట్ చేసేదానికి తొందరలో ప్లాన్ చేద్దాము. ఇప్పటికైతే రేపు మార్నింగ్కి డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగే ఈ ర్యాలీని ఖచ్చితంగా సక్సెస్ చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్లో పోలీస్ అభ్యర్థులకి, అక్కడ దగ్గరగా ఉండే అభ్యర్థులకి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా చేసి దీన్ని సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుచున్నాము. మ్యాక్సిమం నేను రేపు విజయవాడలోనే ఉంటాను. పాసిబుల్ అయితే ఆ ర్యాలీలో పాల్గొనేదానికి కూడా ట్రై చేస్తాము. ఎందుకంటే రేపు అపాయింట్మెంటు విఐపీలని అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళని కలిసేదానికి అవకాశం వెళ్తున్నాం కాబట్టి మా వేలో దీన్ని సక్సెస్ఫుల్ చేయాల్సిందిగా కోరుచున్నాము. మ్యాక్సిమం నేను రేపు విజయవాడలోనే ఉంటాను. పాసిబుల్ అయితే ఆ ర్యాలీలో పాల్గొనేదానికి కూడా ట్రై చేస్తాము. ఎందుకంటే రేపు అపాయింట్మెంటు విఐపీలని అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళని కలిసేదానికి అవకాశం వెళ్తున్నాం కాబట్టి మా వేలో మేము ట్రై చేస్తున్నాము. కాబట్టి అది కూడా కొంచెం చూసుకోవాలి. ఈ యూట్యూబ్ ఛానల్ అనేది నా యొక్క ఐడెంటిటీ, ఓకేనా? ఆ దేన్ని టెలిగ్రామ్కి సంబంధించి గ్రూపులకు సంబంధించి నేను ఏది లీడ్ చేయలేదు. ఈ ఛానల్ పెట్టి వన్ మంత్ అయింది, ఇదే నాకు సంబంధించింది. కాబట్టి మీరందరూ దీన్ని ఫాలో అవ్వండి. మ్యాక్సిమము మంచి ఇన్ఫర్మేషన్స్ అంతా దీంట్లో నేను ఇక నుంచి కంటిన్యూగా ఇస్తూ ఉంటాను. కాబట్టి దీన్ని ఫాలో అయ్యి మిగతా వాళ్ళకు కూడా కొంచెం షేర్ చేయండి. అందరూ ఆ ర్యాలీకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. Thank you.